ఎక్స్పైర్ అయిన టాబ్లెట్స్ తింటే ఏమవుతుందో తెలుసా? మనలో చాలా మందికి మన ఇంట్లో మెడిసిన్ పెట్టుకోవడానికి ఒక బాక్స్ ఉంటుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో ఈ ప్రథమ చికిత్స పెట్టె ఖచ్చితంగా ఉండాలి. మనం వాటిని ఉపయోగించే ముందు మాత్రల గడువు తేదీని తనిఖీ చేయాలి. కానీ మాత్రలు గడువు ముగిసినట్లయితే అవి నిరుపయోగంగా మారవచ్చు, లేక విషపూరితంగా మారతాయా అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? గడువు ముగిసిన మాత్రల గురించి ఇక్కడ కొన్ని అపోహలు, వాస్తవాలు ఉన్నాయి. ఔషధం యొక్క గడువు తేదీ ఎలా నిర్ణయించబడుతుంది? ఒక ఔషధం యొక్క గడువు తేదీ దాని భద్రత పనితీరు, నిర్దిష్ట కాలానికి నాణ్యత ఆధారంగా నిర్ణయించబడుతుంది. ఎక్కడ నిల్వ ఉంచారో దాని నాణ్యతను పరీక్షిస్తారు. ఇది టాబ్లెట్లను నిల్వ చేసే ఉష్ణోగ్రత, తేమ, కాంతి, ఆక్సిజన్ స్థాయిలను పరిగణనలోనికి తీసుకుంటుంది. టాబ్లెట్ల యొక్క గడువు తేదీని నిర్ణయించి వివిధ నాణ్యత నియంత్రణ పరీక్షలకు గురైన తర్వాత ముద్రించబడుతుంది. గడువు ముగిసిన మాత్రలు తీసుకుంటే ఏం జరుగుతుంది? గడువు ముగిసిన మాత్రలు తీసుకోవడం వల్ల వివిధ ప్రమాదాలు, దుష్ప్రభావాలు ఉండవచ్చు. ఇది నిర్దిష్ట ఔషధంపై ఆధారపడి ఉంటుంది. ఎన్ని రోజుల క్రితం గడువు ముగిసింది? మాత్రలు తీసుకోవడం వల్ల అలర్జీ, ప్రతిచర్యలు లేదా ఊహించని దుష్ప్రభావాలు సంభవించవచ్చు. గడువు ముగిసిన కొన్ని మాత్రలలో బ్యాక్టీరియా పెరుగుదల ఉంటే వాటిని తినేటప్పుడు మనకు ఇన్ఫెక్షన్లు లేదా ఇతర ఆరోగ్య సమస్యలు రావచ్చు. ఇన్సులిన్, హార్మోన్ మందులు గడువు ముగిసినప్పుడు అవి తక్కువ ప్రభావవంతంగా మారతాయి. రక్తంలో చక్కెర లేదా హార్మోన్ స్థాయిలు అస్థిరంగా మారడం వంటి తీవ్రమైన సమస్యలను కలిగిస్తాయి. గడువు తేదీ తర్వాత నైట్రోగ్లిజరిన్ ఉపయోగించడం గుండెపోటు, స్ట్రోక్ లేదా ఇతర గుండె సమస్యలకు దారితీయవచ్చు. గడువు ముగిసిన కంటి చుక్కలు, చెవి చుక్కలు అంటువ్యాధులు లేదా చికాకు కలిగించవచ్చు. గడువు తేదీ తర్వాత కొన్ని రోజులు మందులు ఉపయోగించవచ్చా? ఈ మందులు తక్కువ వ్యవధిలో ప్రభావవంతంగా ఉన్నప్పటికీ వాటిని ఉపయోగించడం మంచిది కాదు. ఎందుకంటే గడువు ముగిసిన మందులు ఎప్పుడు, ఎలా, ఎలాంటి దుష్ప్రభావాలు కలిగిస్తాయో మనం చెప్పలేం. కాబట్టి మందులు గడువు దాటితే వెంటనే పారేయండి. గడువు ముగిసిన తర్వాత హెర్బల్ లేదా నేచురల్ సప్లిమెంట్స్ సురక్షితమేనా? హెర్బల్ నేచురల్ సప్లిమెంట్స్ కూడా గడువు తేదీ తర్వాత తక్కువ ప్రభావవంతంగా మారతాయి. అది తయారు చేయబడిన ప్రయోజనాన్ని నెరవేర్చదు. కాబట్టి వీటిని వాడేటప్పుడు తప్పనిసరిగా ఎక్స్పైరీ డేట్ను పాటించాలి. రిఫ్రిజిరేటర్లో నిల్వ ఉంచితే మందులు ఎక్కువసేపు ఉంటాయా? శీతలీకరణ ఔషధాలు చెడిపోయే ప్రక్రియను ఆలస్యం చేస్తుంది. అయితే గడువు తేదీ తర్వాత దానిని ఉపయోగించడం మంచిది కాదు. కాబట్టి మీరు గడువు ముగిసిన మందులను సురక్షితంగా, సరిగ్గా పారవేయాలని నిర్ధారించుకోండి. గడువు ముగిసిన మందులను రీసైకిల్ చేయొచ్చా? సాధారణ గృహ వ్యర్థాలతో గడువు ముగిసిన మందులను రీసైకిల్ చేయడానికి ఇది సిఫార్సు చేయబడదు. దీనికి సరైన నిర్వహణ, పారవేసే పద్ధతులు అవసరం. కాలం చెల్లిన మందులు సాధారణ వాసన కంటే వాటిని ఉపయోగించవచ్చా?
దాని రూపాన్ని, వాసన గడువు ముగిసిన ఔషధం యొక్క భద్రతను నిర్ణయించదు. కొన్ని కాలం చెల్లిన మందులు ఎటువంటి బాహ్య లక్షణాలను కలిగించకుండా ప్రతికూల ప్రభావాలను కలిగిస్తాయి. కాబట్టి గడువు ముగిసిన మందులను ఎప్పుడూ తీసుకోకండి. అయితే అనుకోకుండా గడువు ముగిసిన మందులను తీసుకుంటే ఏం చేయాలి? మీరు గడువు ముగిసిన మందులు తీసుకుంటే ముందుగా ప్రశాంతంగా ఉండండి, భయపడకండి. ఏవైనా దుష్ప్రభావాలు లేదా లక్షణాల కోసం పర్యవేక్షించండి. తరువాత వైద్యుణ్ణి సంప్రదించి తగిన చర్యలు తీసుకోండి. మీరు గడువు ముగిసిన మందులను సరిగ్గా పారవేయాలి. మందులను ఎలా పారవేయాలి అనే దానిపై మార్గదర్శకాలు, నిబంధనలను ఖచ్చితంగా పాటించండి. పర్యావరణానికి, ప్రజలకు ఎలాంటి హాని కలగని విధంగా వాటిని పారవేయాలి. మరుగుదొడ్లు లేదా కాలువలలో మందులను ఎప్పుడూ ఫ్లష్ చేయవద్దు. అలాగే ఇతర గృహ వ్యర్థాలతో మందులను పారవేయకూడదు.